అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పొలిటికల్ స్టార్ గా ఎదిగేందుకు ఎలన్ మస్క్ తీవ్రంగా కష్టపడ్డారు. ట్రంప్ గెలుపు కోసం పనిచేసిన మస్క్ కొత్త అధ్యక్షుడి కంటే ఎక్కువ పేరు సంపాదించారు. స్వయంగా ట్రంపే మస్క్ వల్లే తాను గెలిచానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో పలు కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ట్రంప్ గెలుపు కోసం మస్క్ ఏకంగా రెండు వేల కోట్ల వరకు ఖర్చు చేశారు. అయితే ట్రంప్ గెలుపుతో మస్క్ కూడా భారీగానే లాభపడతారని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అధ్యక్ష ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎలన్ మస్క్ సంపద భారీగానే పెరగడం కాక ఆయనకు చెందిన టెస్లాలోనూ లాభాల పంట పండింది.
ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించారు. సర్వేలను సైతం పటాపంచలు చేస్తూ ట్రంప్ అధ్యక్షుడిగా గెలుపొందారు. ఎన్నికల ముందు జరిగిన అన్ని సర్వేల్లోనూ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ విజయం ఖాయమని అందరూ కుండబద్దలు కొట్టారు. కానీ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలన్ మస్క్ మద్దతుగా నిలుస్తూ వచ్చారు. ఎవరెన్ని చెప్పినా ట్రంప్నకు మద్దతు కొనసాగిస్తూనే వచ్చారు. ట్రంప్పై కాల్పులు జరిగిన సమయంలో అందరికంటే ముందే స్పందించారు. అంతేకాక ట్రంప్ కోసం ఆయన ఒంటరి ప్రచారం సైతం నిర్వహించారు. మొత్తంగా ట్రంప్ గెలుపులో ఎలన్ మస్క్ కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో వీరిద్దరి గురించి పలు కీలక విషయాలు బయటకొస్తున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపు కోసం మస్క్ ఏకంగా రెండు వేల కోట్లను ఖర్చు చేసినట్లు ఫెడరల్ ఫైలింగ్ ఓ నివేదికను విడుదల చేసింది. ట్రంప్ తరపున పొలిటికల్ యాక్షన్ కమిటీ ప్రచార కార్యక్రమాలు నిర్వహించింది. ఈ ప్యాక్కి రెండు వందల ముప్పై తొమ్మిది మిలియన్ డాలర్ల నగదు రూపంలో ఇవ్వగా మరికొంత ఇతర రూపాల్లో ఇచ్చారు. ఎన్నికలకు కొన్ని వారాల ముందు ఇరవై ఐదు మిలియన్ డాలర్లున్న మూడు చెక్కులను ఇచ్చారు. మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి రూత్ బాడర్ గిన్బర్గ్ పేరు మీద మరో ఇరవై మిలియన్ డాలర్లు అందించారు. పలువురు రిపబ్లికన్ అభ్యర్థులకు కూడా పన్నెండు మిలియన్ డాలర్లు ఇచ్చినట్లు తెలుస్తోంది. ట్రంప్ విజయంలో ఎలన్ మస్క్ కీలక పాత్ర పోషించారు. విరాళాలతో పాటు ట్రంప్ కోసం ముమ్మర ప్రచారాలు, సోలో క్యాంపెయిన్ సైతం నిర్వహించారు. ఇదిలా ఉంటే ఓటర్లను ట్రంప్కు అనుకూలంగా మార్చేందుకు వాక్ స్వాతంత్ర్యం, తుపాకీ హక్కులపై తాము రూపొందించిన పిటిషన్పై సంతకాలు చేసిన ఓటర్లకు ఆయన డబ్బులు పంచారు. దీంతో మస్క్ ఇప్పటి వరకు ట్రంప్ కోసం ఎక్కువగా ఖర్చు చేసిన వ్యక్తిగా నిలిచారు. రెండు వేల ఇరవై ఎన్నికల్లో టిమ్ మెల్లన్ రెండు వందల మిలియన్ డాలర్లు ఖర్చు చేయగా ఈసారి మస్క్ ఆ రికార్డును అధిగమించారు. ట్రంప్ గెలుపు తర్వాత మస్క్కు తన క్యాబినెట్లో కీలక స్థానం కల్పిస్తానని ట్రంప్ చేసిన వాగ్దానం నిజమైంది. మస్క్కు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజ్ బాధ్యతలు అప్పగించారు. ఈ విభాగం ప్రభుత్వ వ్యవస్థలలో సమూల మార్పులు తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ బాధ్యతలతో మస్క్ ట్రంప్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించనున్నారు. ఈ సంఘటన మస్క్ రాజకీయ ప్రాధాన్యతను మరింత పెంచింది. ఇక డోజ్కు ఎలన్ మస్క్తో పాటు వివేక్ రామస్వామిని సారథులుగా ట్రంప్ నియమించారు. అమెరికా ప్రభుత్వ వ్యవస్థల్లో సమూల మార్పులు తీసుకురావడమే డోజ్ లక్ష్యమని ట్రంప్ ప్రకటించారు. అయితే డోజ్కు ఎక్స్పైరీ డేట్ ఉందని తాజాగా వివేక్ రామస్వామి వెల్లడించారు. అమెరికా రెండు వందల యాభైవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే రెండు వేల ఇరవై ఆరు జూలై నాలుగవ తేదీలోపు ఈ ఫెడరల్ బ్యూరోక్రసీని పూర్తిగా ప్రక్షాళన చేస్తామన్నారు. తన పని పూర్తి కాగానే డోజ్ దానికి అదే డిలీట్ అయిపోతుందని మస్క్ పేర్కొన్నారు. ఏటా ప్రభుత్వం ఖర్చు పెడుతున్న ఆరు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లలో దుబారా, అవినీతిని అరికడతామన్నారు. ఫెడరల్ సంస్థలను పునర్నిర్మించి మస్క్, వివేక్ తన పాలనకు మార్గం సిద్ధం చేస్తారని ఆశిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులకు కత్తెర వేయాలని వారిరువురిని ఆదేశించారు. మరోవైపు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించిన తర్వాత ఎలన్ మస్క్ సంపద భారీగా పెరిగింది. గత మూడేళ్లలో తొలిసారిగా ఆయన సంపద మూడు వందల బిలియన్ డాలర్లు దాటింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల తర్వాత టెస్లా నికర విలువ భారీగా పుంజుకుంది. డొనాల్డ్ ట్రంప్నకు మద్దతు ఇవ్వడం, ఆయన గెలుపొందడంతో మస్క్ పంట పండింది. టెస్లా మార్కెట్ విలువ ఒక ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. ఈ కంపెనీ షేర్లు ఏకంగా ఎనిమిది పాయింట్ రెండు శాతం పెరిగి మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ రెండు రెండు డాలర్లకు చేరుకోవడం గత రెండేళ్లలో తొలిసారిగా జరిగింది. కంపెనీ షేర్లలో ఇరవై తొమ్మిది శాతం పెరుగుదల నమోదైంది. అదే సమయంలో ఎలక్ట్రిక్ వాహనాల తయారీ కంపెనీ మార్కెట్ క్యాపిటల్ రెండు వందల ముప్పై బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ పెరుగుదలను నమోదు చేసింది. జనవరి రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇప్పటి వరకు కంపెనీకి ఇదే అత్యుత్తమ పనితీరుగా నమోదైంది. ట్రంప్ విజయం తర్వాత ఎలన్ మస్క్ కంపెనీలు అమెరికాలో లాభాల బాట పడతాయని ఇన్వెస్టర్లు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ విజయం తర్వాత మొదట ప్రయోజనం పొందిన వ్యక్తి ఎలన్ మస్క్ అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. భవిష్యత్తులో కూడా మస్క్ కంపెనీలు నేరుగా ప్రయోజనం పొందుతాయని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో టెస్లా ఆటోమేటెడ్ వాహనాలకు అమెరికాలో చట్టపరమైన వాతావరణాన్ని అనుకూలంగా మార్చడానికి అనుమతులు వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో పాటు U S National Highway Traffic Safety Administration నిబంధనల్లో కొంత సడలింపు ఇవ్వవచ్చని అంటున్నారు. ఇలాంటి పరిణామాలు మస్క్ సంస్థలకు మరిన్ని లాభాలు తెచ్చిపెట్టనున్నాయి.